కొన్నేళ్లుగా కామెడీని వదిలేసి సీరియస్ రోల్స్ కి షిఫ్ట్ అయిపోయాడు నరేష్. దీంతో ఆయన మార్క్ కామెడీ సినిమాలను ఆడియన్స్ తెగ మిస్ అవుతున్నారు. దీంతో వారందరికీ ఓ గుడ్ న్యూస్ చెప్పాడు నరేష్.
కింగ్ నాగార్జున సినిమా నా సామిరంగలో కీలక పాత్ర పోషించాడు నరేష్. ఇందులో ఆయన కామెడీతో పాటు సెంటిమెంట్తో కూడా గుండెల్ని పిండేశాడు. దీంతో allari naresh సిక్స్టీ వన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న తన తాజా చిత్రాన్ని ఫుల్ లెంగ్త్ కామెడీ జోన్లో చేయబోతున్నట్లు లీక్ ఇచ్చాడు. ఈ సినిమాకి ఇంకా టైటిల్ ప్రకటించకపోయినప్పటికీ ఆ ఒకటి అడక్కు అనే పేరు రిజిస్టర్ చేసినట్లు సమాచారం. గతంలో రాజేంద్ర ప్రసాద్ తీసిన ఆ ఒకటి అడక్కు సినిమా పెద్ద హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే టైటిల్తో allari naresh రాబోతున్నాడని టాక్. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్, టైటిల్ గ్లిమ్స్ను రేపు సాయంత్రం ప్రకటించబోతున్నట్లు చిత్ర యూనిట్ చెప్పింది. ప్రముఖ హిందీ హాస్య నటుడు జానీ లివర్ కుమార్తె జామీ లివర్ ఈ చిత్రంతో టాలీవుడ్కి పరిచయం కాబోతోంది. మళ్ళీ అక్కం దర్శకత్వం వహిస్తున్న ఈ కామెడీ డ్రామాలో faria abdullah, అరియానా, హర్ష చెముడి కీ రోల్స్లో కనిపించబోతున్నారు. చిలక ప్రొడక్షన్స్ క్రింద రాజీవ్ చిలక ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి గోపి సుందర్ మ్యూజిక్ అందిస్తున్నారు. అల్లరి సినిమాతో రెండు వేల రెండులో అరంగేట్రం చేసిన నరేష్ ఆ తర్వాత వరుసగా కామెడీ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక కామెడీతో పాటు ఎన్నో సీరియస్ రోల్స్లో కూడా నరేష్ మెప్పించాడు. గమ్యం, శంభో శివశంభో, మహర్షి వంటి చిత్రాలలో నరేష్ నటనకి ఎన్నో అవార్డులతో పాటు మంచి పేరు కూడా వచ్చింది. ఇక నంది సినిమాతో నట విశ్వరూపం చూపించాడు నరేష్. అప్పటి వరకు కామెడీ సినిమాలకే ఎక్కువగా పరిమితమైన నరేష్ ఈ చిత్రంలో ఫుల్ ఆన్ సీరియస్ పాత్రల్లో అదరగొట్టాడు. ఇప్పుడు మరోసారి తన మార్క్ కామెడీ సినిమాలతో ఆడియన్స్ను పలకరించబోతున్నాడు.